నమస్తే friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే సంఘటన నిజంగా ఇది ఒక సంఘటన కాదు, ఒక అద్భుతమైన దృశ్యం. 140 కోట్ల భారతీయుల హృదయాన్ని తాకిన ఒక భావావేశం. ఒక విదేశీ అమ్మాయి, ఆమె గాత్రాన్ని విని దేశ ప్రధాని కూడా ఆశ్చర్యపోయారు. ఆమె పాడిన శ్లోకాలు వినగానే ప్రతి భారతీయుడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ స్వరం విన్నవాళ్ళు నిజంగా నమ్మలేకపోయారు. ఈ కథ కల్పితం కాదు, ఇది 100% జరిగిన నిజం. మీకు అనుమానం ఉంటే ఇప్పుడే మీ ఫోన్ తీసుకొని ఇప్పుడే గూగుల్లో ఈ విధంగా వెతకండి. ఈ కథలోని ఆ అమ్మాయి పేరు కసండ్రా మిస్ పిట్మెన్. ఆమె భారతదేశంలో పుట్టలేదు, ఆమె జర్మనీలో పుట్టింది. జర్మనీ, అవును, మన భారతదేశానికి వేల మైళ్ళ దూరంలో ఉన్న చల్లని దేశం. అక్కడ హిందీ లేదు, సాంస్క్రిట్ లేదు, మన భారత్కు సంబంధించిన ఎటువంటి భాష కూడా లేదు. ముఖ్యంగా మన భారతీయ భాషల గురించి చాలామందికి కనీసం తెలియదు కూడా. అలాంటి దేశంలో డ్యూస్బర్గ్ అనే ఒక చిన్న పట్టణంలో ఒక అమ్మాయి జన్మించింది. కానీ ఆమె జన్మ సాధారణం కాదు. ఆమె జన్మతః దృష్టిహీనురాలు. అంటే ఆమె కళ్ళకు ఈ ప్రపంచం ఎప్పుడూ కనిపించలేదు. మనమంతా కళ్ళతో ప్రపంచాన్ని చూస్తాం కదా, కానీ కసాండ్రా మాత్రం తన ఆత్మతో ఈ ప్రపంచాన్ని చూస్తుంది. చిన్నతనంలో ఆమెకు దారి తెలీదు, దిశ తెలీదు. కానీ ఆమె కాళ్ళు నేలపై తాళం వేయటం నేర్చుకున్నాయి. 2 సంవత్సరాల వయసులోనే ఆమె నేలపై తాళం వేస్తూ శబ్దాలపై ఆసక్తి చూపించటం మొదలుపెట్టింది. అదే ఆమె సంగీతానికి మొదటి అడుగు. కాలం గడిచింది. స్కూల్లో ఆమె చాలా బాధలు పడింది. చూడలేకపోవటం వల్ల మిగతా పిల్లలు ఎగతాళులు చేశారు, ఒంటరిగా వదిలేశారు. ఆమె ఎన్నోసార్లు ఏడ్చింది, ఎన్నోసార్లు కుంగిపోయింది. కానీ ఆ బాధను ఆమె ఒక శక్తిగా మార్చుకుంది. నేను నా బాధను సంగీతంగా మార్చానని కసాండ్రా ఇప్పటికీ చెబుతుంది. ఎందుకంటే సంగీతమే ఆమె ప్రపంచమైంది, సంగీతమే ఆమె వెలుగు కూడా అయింది. ఆమె జర్మనీలో ఒక పాట రాసింది. ఆ పాట ద్వారా ఆమెకు అవార్డు కూడా వచ్చింది. కానీ ఆమె ఆత్మకి ఇంకా శాంతి రాలేదు. తరువాత ఆమె అమెరికాకు కూడా వెళ్ళింది. బెర్క్లీ కాలేజ్ ఆఫ్ మ్యూజిక్లో చేరింది. అక్కడే ఆమె జీవితాన్ని మార్చిన క్షణం వచ్చింది. ఆమె మొదటిసారిగా భారతీయ సంగీతాన్ని వినింది కూడా అక్కడే. ఆ శబ్దం, ఆ రాగం, ఆ భావం ఆమె గుండెను తాకాయట.
నేను కళ్ళతో కాదు, నా ఆత్మతో భారతదేశాన్ని చూశానని ఆమె చెబుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఆమె భారతీయ సంగీతాన్ని నేర్చుకోవటం మొదలుపెట్టింది. మన సంస్కృత శ్లోకాలు, కన్నడ భక్తి గీతాలు, మలయాళం పదాలు, తమిళ పాటలు ఇవి భారతీయులకే కష్టం. కానీ కసాండ్రా మాత్రం అది ఒక్క తప్పు లేకుండా నేర్చుకుంది. ఒకరోజు ఆమె పాడిన వీడియో సోషల్ మీడియాలో కనిపించింది. మొదటిగా ప్రజలు నిశ్చేష్టులయ్యారు. తరువాత ఆశ్చర్యపోయారు. అసలు ఇదెలా సాధ్యం? ఒక విదేశీ అమ్మాయి సంస్కృతం ఎలా పాడుతుంది అని అందరూ మాట్లాడుకున్నారు. ఆమె మొదటిసారి అచ్యుతం కేశవం అని శ్లోకం పాడిన క్షణం ఇంటర్నెట్ మొత్తం నిశ్శబ్దమైపోయింది. ఆమె ఉచ్చారణ శుద్ధం, ఆమె స్వరం పవిత్రం, ఆమె భావం లోతైనది. ఆమె కేవలం పదాలు పాడలేదు, ఆమె భక్తిని పాడింది అన్నట్లుగా అనిపించింది. అందరూ ఒకే ప్రశ్న అడిగారు, మీకు అసలు ఇది ఎలా వచ్చింది? అప్పుడు ఆమె ఈ విధంగా చెప్పింది, నా జీవితంలో నాకు ఏదీ సులభంగా రాలేదు, కానీ సనాతన ధర్మం నాకు తరుగని ప్రేమను ఇచ్చింది. 2023 సెప్టెంబర్ 24న ఈ కథను ఒక ప్రముఖ కార్యక్రమంలో చూపించారు. దేశమంతా ఈ అమ్మాయి గురించి మాట్లాడుకుంది. కానీ నిజమైన అద్భుతం 2024లో జరిగింది. కసాండ్రా భారతదేశానికి వచ్చింది. తమిళనాడులో జరిగిన ఒక గొప్ప కార్యక్రమంలో దేశంలోని అత్యున్నత నాయకుల ముందు ఆమె మళ్లీ పాడింది అచ్యుతం కేశవం అంటూ ఒక తమిళ భక్తి గీతం. అక్కడ ఉన్న వాళ్ళంతా నిలబడి చప్పట్లు కొట్టారు. ఆమె ఈషా యోగా కేంద్రానికి కూడా వెళ్ళింది. సద్గురు ఆశీస్సులు కూడా పొందింది. ఈరోజు కసాండ్రా భారతదేశంలోనే నివసిస్తుందని మీకు తెలుసా? నిజంగా ఈ కథ ఒక విదేశీ అమ్మాయి విజయం కాదు, ఇది మన భారతీయ సంస్కృతి విజయం. ఇది సనాతన ధర్మం యొక్క శక్తి. ఇది భావానికి ఉన్న నిజమైన బలం. భాష కాదు, దేశం కాదు, కళ్ళు కూడా కాదు, భావమే నిజమైన దృష్టి. మరి మీకు కూడా ఈ కథ ఒక భారతీయుడుగా గర్వంగా అనిపిస్తే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి జై హింద్ అని కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి నిజమైన కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. అందరికీ నమస్కారం.